Welcome to Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది A to Z information అనమాట. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న దాని మీద ఈ వీడియో ఉంటుంది. పూర్తిగా చూస్తేనే మీకు అసలు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం రియల్ ఎస్టేట్ ప్రమోషన్స్ చేయబడును. ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ అనేది వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకుంటున్నారు. డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ ద్వారా మీ వ్యాపారం వేగంగా డెవలప్ అయింది, వేగంగా ప్రజల్లోకి వెళ్తుంది అనమాట. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, LBR digital marketing call చేయండి. అయితే ఇక వీడియోలోకి వెళ్దాం. ఇవాళ ఉదయం, ఇవాళ డేటు జనవరి 28, ఉదయం పూట ఒక విషాదకరమైనటువంటి కన్నీళ్లు పెట్టించేటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటనతో భారతదేశం చాలామంది రాజకీయ నాయకులు ఏడ్చారు. చనిపోయిన వ్యక్తి కూడాను మామూలు వ్యక్తి కాదండి, మోస్ట్ పవర్ఫుల్ వ్యక్తి. ఆ వ్యక్తితో సహా నలుగురు ఏరోప్లేన్ క్రాష్ అనమాట. అంటే ఒక ప్రైవేట్ జెట్, దాంట్లో ఒక ఐదుగురు ప్రయాణిస్తారు. అయితే ఈ ప్రైవేట్ జెట్ అంటే సీఎంలకి, డిప్యూటీ సీఎంలకి మాత్రమే ఈ ప్రైవేట్ జెట్ అనేది ఉంటుంది. అది ల్యాండింగ్ అవుతున్న సమయంలో కొన్ని సాంకేతిక పరమైనటువంటి లోపాల వల్ల ఆ ల్యాండింగ్ సమయంలో కుప్పకూలిపోయి లోపల ఉన్నటువంటి ఐదుగురు చనిపోయారండి. లోపల ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరో కాదండి, డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి అండి. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారండి. ఆయన చనిపోవడంతో చాలామంది నాయకులు ఏడ్చేశారనమాట. అంత ఫేమస్ పర్సన్. ఇప్పుడు ఇంతకు ముందు కూడాను ముఖ్యమంత్రులు ఇద్దరు చనిపోయారండి. మన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. అరుణాచల్ అనుకుంటా, ఆయన కూడా ఒక ముఖ్యమంత్రి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. నిజంగా.